23 వసంతాలుగా సంగీత సేవలు అందిస్తున్న ఎస్వీఎస్ మ్యూజిక్ అకాడమీ ఆధ్వర్యంలో సంగీత సద్గురు కీర్తిశేషులు శ్రీ సయ్యద్ పచ్చ సాహెబ్ 66వ వర్ధంతి సందర్భంగా ఆదివారం ఏలూరు వైఎంహెచ్ హాల్ నందు ఎస్వీఎస్ మ్యూజిక్ అకాడమీ విద్యార్థిని విద్యార్థులు సంగీత ప్రదర్శనలు మరియు బృందగానం లయ విన్యాస కార్యక్రమాలు వీనుల విందుగా జరిగాయి. 40 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు violin, guitar, keyboard, mandolin, flute మొదలగు వాయిద్యాలతోనూ గాత్రాలతోనూ బృందగానం చేయగా academy principal doctor SPS Vasu tabla, మృదంగం, కంజీరా, దర్బుకా, బీట్ బాక్స్ మొదలగు వాయిద్యాలను ఏకకాలంలో వాయించి లయ విన్యాసం చేశారు. వాహదవాసు సారథ్యంలో 150 వసంతాల వందేమాతర గీతాన్ని విద్యార్థిని విద్యార్థులు ఆలపించి శ్రోతలను అలరింపచేశారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథిగా, రేగుళ్ల మల్లికార్జునరావు కల్చరల్ డైరెక్టర్ గౌరవ అతిథిగా విచ్చేసి డాక్టర్ ఎస్వీఎస్ వాసు చేస్తున్న కృషిని అభినందించారు.
అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన ఏదైతే సంగీత ప్రియులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే ఎస్పిఎస్ మ్యూజికల్ అకాడమీ 23వ వార్షికోత్సవం సందర్భంగా మరి వాసు ఏదైతే ప్రతి ఏటా నిర్వహిస్తున్నారో ముందుగా వాసుని అభినందిస్తున్నాను. అలాగే ఒక హామీ ఇస్తున్నా, డెఫినెట్గా వైమత్యాలు అనేది ఇదివరకు కళల పోషణ, ఇది కళావిహీనం అయిపోతుంది. అంటే మ్యూజిక్ అవ్వచ్చు, కళలు అవ్వచ్చు, వైమత్యాలు అనేది నిండుకుండగా ఉండేదల్లా వెలితిగా అయిపోతుంది. అంటే నేను కూడా మొన్న చెప్పాను, వైమత్యాల్లో ప్రోగ్రామ్కి నన్ను ఎంత తక్కువగా పిలిస్తే అంత మంచిదని. కానీ తప్ప మీరు పెట్టేటప్పుడు నాకు చెప్తే ఎవరైతే మ్యూజిక్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటారో మా కార్యకర్తలు అందరితో కూడా ఈ హాల్కి రప్పించి మీడియా ద్వారా మీరు చేసే సేవలు కూడా పబ్లిక్ తెలిసేటట్టుగా చేస్తానని మీకు సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇంత కార్యక్రమం అంటే ఎంతో కష్టతర సాధ్యమైనది. ఒక్కొక్కరు ఒక్కో వృత్తిని ఎన్నుకుంటారు. నువ్వు కళారంగాన్ని, మ్యూజిక్ని ఎన్నుకుని మరి ఎంతమందిని చేస్తున్న సంగతి ప్రజలందరికీ కూడా తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నేను చేస్తున్న కార్యక్రమాలు నువ్వు ఎలా చూస్తున్నావో ప్రజలందరూ చూస్తారన్న ఉద్దేశంతోనే నేను కూడా మీడియాకి నేను దూరం. అసలు నేను ఎప్పుడు ఫోటోలకు కూడా ఫోజులు ఇచ్చేవాడిని కాదు.
అలాగే నువ్వు పాట రాసినా నాకు సత్కారం చేస్తా అన్నా కూడా నేను ఎక్కడికక్కడ ఎంత అయితే అంత తగ్గించుకుంటుంటాను. కాకపోతే మీ తృప్తి కోసం కొన్ని చేయించుకోవటమే తప్పితే నేను నా వృత్తి పట్ల డెడికేషన్తో నేను ప్రజలకు చేయాలనుకునేది నేను చేస్తున్నాను అంతే తప్పితే ఇది నా ధర్మం. నాకు వాళ్ళు ఒక ఏదైతే ఒక పదవి నాకు అప్పచెప్పారో ప్రజలు, దాంట్లో నేను న్యాయం చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి అందరూ నన్ను మెచ్చుకోకపోవచ్చు, కానీ నాకు ఎవరైతే ఓటేశారో వాళ్ళు నేను చేస్తున్నది మెచ్చుకునేటట్టుగా చేయాలన్న ఉద్దేశంతోనే నేను నిర్వహిస్తున్నాను తప్పితే అందులో అంతకు మించి గొప్పతనం ఏం లేదు. ఎలక్షన్ ముందు కూడా నన్ను అన్ని కాట్లకి ఫోజులు ఇమ్మన్నారు, ఇస్త్రీ పెట్టి చేస్తూ పునుకులు వేస్తున్నట్టు. నేను అసలు ఎప్పుడు ఆ ఫోటోలు గిటోలు ఇవ్వలే. ఆ రోజును ఏ విధంగా అయితే తిరిగానో అంతకి రెండింతలు నేను ప్రజల మధ్యలో ఉంటున్నా.